Hi guys, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS. Flowers అయితే అయిపోయినాయండి. ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. టైం వచ్చేసి 2:22 అయింది. మా జేజీ అక్కడ నడుచుకుంటూ పోతుంది. నేను అక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ మా జేజీ కోసం నిలబడాల్సిందే, అందుకని ఇక్కడ నిలవను నేను. ఇవి వచ్చేసి ఈ పై ముళ్ళ వచ్చేసి మావి, ఇది వచ్చేసి లాలు బాబాయ్ వాళ్ళవి. అదే అండి. అక్కడ బ్యాక్గ్రౌండ్లో మా డాడీ టీవీఎస్ బండిని బుల్లెట్ బండిలాగా మార్చుకుంటాడు అనమాట. చాలా భద్రం, జాగ్రత్తగా చూసుకుంటాడు. అదే. ఇంటికైతే వచ్చేసాను, టీ పెట్టుకోవాలి. తాతకు కూడా ఫోన్ చేసేసాను, లేట్ చేయకుండా వచ్చే నువ్వు అని. దాంట్లోనే ఉంది. ముందు రీల్స్ చేసిన తర్వాత ఏ వర్క్ అయినా చేసుకోవచ్చు ఈరోజు, ఎందుకంటే వాన మోడం ఫుల్ ఉంది. చికెన్ ఇది నైట్ చేసుకున్నా అండి, చికెన్ ఇది మిగిలింది.
खाना तो हो गया है।
हो गया दादी।
31.
मरती है। वो मैडम मरी है तो ये क्या बोलता है, जैसा करता है।
कौन सी मैडम रे?
गोलियां देती सर। अंतड़े खाई ले आते हैं।
ये कई का कब्बी गिलास में लखे है दिया?
दूध का।
दूध वो कई खून लखी है?
मलाई आती उनका।
कई का?
मलाई।
कौन बोली मलाई आती बोल को दिया है? ये क्या करना बोल को मलाई ऐसा दूध हो? हाँ, क्या प्लानिंग है तेरी? कई को मारती है पानी? मारो, मारो। कई का देना? नहीं, फुल है।
कौन सा की खाली है?
ये फुल है। हाँ।
फजर हुई नहीं। आया माल का
आई अब वो। गई नहीं कौन मजीरदारा? कई बा? हाँ। हाँ, कलाप बैठ को करते दाता वाली जो। वाह अब्बा।
खेती इधर का उधर का।
हाँ।
एक बेटा, एक बेटी।
हाँ।
अब उन मर गया है,
मरद मर गया।
ससुरा मर गया, मरद मर गया। कितने दुनिया के
<laughs> छींटे पड़ते हैं।
अरे बेटा, हटो, मैं छींटे पड़े।
చాకు ఏనా సార్? తాతయ్య వచ్చేసాడు. ఫోన్ చేయంగానే వచ్చేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి రీల్స్ అయితే చేసేసాము. చేసేసి నీట్గా అయితే కూర్చున్నాం అనమాట. తాత చూడండి ధ్యానం చేస్తున్నాడు. ఈరోజు మాత్రము డ్యాన్స్ అయితే నేను తాత దుమ్ము దులిపి పడేసాము. ఈరోజు రీల్స్ బాగున్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి మన ఛానల్ ఓపెన్ చేసి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తాం నేను తాత. ఎంత కష్టమైనా కానీ ఏదైనా కానీ ఒకవేళ మేం చెయ్యగలిగే వర్క్ అయితే ఖచ్చితంగా ఎంత రిస్క్ అయినా కానీ చేసైనా కానీ చూపిస్తాం అన్నమాట. అది మనము ఫేక్ అది ఇది తీసుకొని వచ్చి మనం పెట్టమన్నమాట. ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్టు చూపిస్తాము. ఓకేనా? తాత చూడండి ధ్యానం చేస్తున్నాడు. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. పోతా పోతా లైక్ చేయండి.
Just see. ధ్యానం, ధ్యానం. చూశారు కదా తాత అది చేసేది, ధ్యానం చేసేది. ఇప్పుడు నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే చెప్తాను. నాకు చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, నువ్వు పొలం పని, అలాగే వీడియోస్, ఇలాగే రీల్స్, ఇంట్లో పని ఎట్లా మెయింటైన్ చేయగలుగుతున్నావు అని నాకు ఒక 5 మంది అయితే క్వశ్చన్ చేశారు. నేనైతే ఒక్కటే ఆన్సర్ ఇచ్చా. బ్రో, నేను 4కి లేస్తా. ఒకసారి బాగా అలసిపోయినానంటే 5కి లేస్తాను. 4కి లేచినా 5కి లేచినా నేను చేసేది ఏమైనా నైట్ తిన్న బోకులు అవి ఇవి ఉంటే కడుగుతా, బండలు తుడుస్తా, ఏమో బయట కల్లాపు జల్లుతానమాట. <laughs> నేనే జల్లుతా, ఎవరు చూడకముందే బయట కసు దుబ్బేసి వాటర్ చల్లేస్తానమాట. దాని తర్వాత నేను పొలంకి వెళ్ళిపోతా. పొలంకి వెళ్ళిపోయిన తర్వాత పొలంలో పూలు కోయాల. మళ్ళీ నేను పూలు తీసుకొని మార్కెట్కి రావాలా. మార్కెట్లో పూలు వేసిన తర్వాత పూలు అయిపోతాయి. మళ్ళీ ఇంటికి రావాలా. ఇంటికి రాగానే నేను తాతకు ఫోన్ చేస్తా. తాతకు ఫోన్ చేసిన తర్వాత తాత వచ్చే గ్యాప్లో నేను ఏం చేస్తానంటే, మార్నింగ్ వండిన బోకులు ఉంటాయి కదా, మార్నింగ్ వండిన బోకులు కడిగేస్తాం ఇద్దరం. నేను మా జేజీ బోకులు అయితే కడిగేసి, మా జేజీ కస అయితే దొబ్బుతుంది. ఒక్కొక్కసారి నేనే కసు దొబ్బుతాను కూడా. దాని తర్వాత వాటర్ కొడతాం. వాటర్ అంటే బోరింగ్ ఉంది కదా, డైలీ వీడియోలో చూస్తూ ఉంటారు. బోరింగ్తో నేను వాటర్ కొట్టేది. వాటర్ కొడతాం. వాటర్ కొట్టిన తర్వాత తాత అయితే వస్తాడు. తాత వచ్చిన తర్వాత స్పాట్లోనే తాత నేను రీల్స్కి వెళ్ళిపోతాం. రీల్స్కి వెళ్ళిపోయిన తర్వాత రీల్స్ చేస్తాం. మళ్ళీ తాత నేను ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత తాత వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా కుకింగ్లో నేను జేజీకి హెల్ప్ చేయాలనుకుంటే చేస్తా, లేకపోతే లాంగ్ వీడియోస్ కానీ ఏవైనా కానీ ఎడిటింగ్ చేసుకుంటా కూర్చుంటాను అనమాట.
ఇదే అండి నా డైలీ. మనము ఒకటండి, మనం చెయ్యాలి అనుకుంటే ఒక టైం టేబుల్ ప్రకారం మనం చేసుకుంటా పోతే, ఒక ప్లానింగ్ ప్రకారం, టైం టేబుల్ ప్రకారం ఈ టైంకి ఇది చేయాలి, ఆ టైంకి ఇది చేయాలి అనేది మనం కంటిన్యూస్గా ఒక టైం టేబుల్ అనేది మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా మన లైఫ్ని మనం ఖచ్చితంగా గెటింగ్ చేయగలము, ముందుకు తీసుకెళ్ళగలం అన్నమాట. నేను కూడా చదువుకున్నా అండి. నేను కూడా డిపిడి ఇంటర్ చదువుకున్నా, డిపిడి చదువుకున్నా, డిగ్రీ కూడా చదువుకున్నా. డిగ్రీ తర్వాత నేను ఒక 2 ఇయర్స్ జాబ్ కూడా చేశాను స్కూల్లో. చేసిన తర్వాత కరోనా వచ్చి పడింది. దాని తర్వాత నేను పొలాలకి షిఫ్ట్ అయ్యాను అనమాట. అంటే అగ్రికల్చర్ ఫీల్డ్కి షిఫ్ట్ అయ్యాను. చూద్దాం, ఇంకా మంచిగా మంచి శాలరీ కానీ కలిగి ఇస్తే ఏదైనా స్కూల్లో జాబ్ చేయొచ్చేమో, చెప్పలేను. ఎందుకంటే మనం ఖాళీగా ఉండకోకుండా మనం ఏం చేస్తున్నాం అనేది మనకి కాదండి. మనం ఏ వృత్తిలో ఎంత సంపాదిస్తున్నాము, మనకు నచ్చిన పని మనం చేస్తున్నామా లేదా అనేది మాత్రమే మనం చూడాలి. వాళ్ళు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అనేది అయితే మైండ్లో పెట్టుకోకండి ఎవరైనా కానీ. మనం డబ్బులు సంపాదిస్తున్నామా లేదా అనేది మాత్రమే మనం ఆలోచించాలన్నమాట. ఇక మనం ఒక టైం టేబుల్ ప్రకారం చేయగలిగితే అన్నీ సాధ్యమే. ఏమంటే కొన్ని కొన్ని విషయాలు అంటే కొన్ని కొన్ని పనులు హెవీ అయినప్పుడు నేను కూడా అలసిపోతా, బాగా అలసిపోతా. మార్నింగ్ టైంలో లేవడానికి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే షోల్డర్స్ అనేటివి ఫుల్ పెయిన్ వచ్చేస్తాయి, బాగా పెయిన్ వచ్చేస్తాయి. కానీ అన్నీ తట్టుకొని చేయగలిగితే, ఇప్పుడు ఏజ్లో ఉన్నప్పుడే మనం సంపాదించుకోవడం మనం పెట్టుకుంటే రేపు పొద్దున ఏ టైం ఎట్లా వస్తుందనేది తెలియదు. ఏదైనా కానీ పెద్ద సమస్యనే రావచ్చు, ఏదైనా కానీ హెల్త్ ఇష్యూసే రావచ్చు. అప్పుడైనా కానీ మనకు కావాల్సిందే కదా, ఎవరి దగ్గర ఇట్లా చెయ్యి చాపి అడగాల్సిన అవసరం ఉండదన్నమాట. అదేనండి నా డైలీ రొటీన్. ఇంకొకసారి నేను విడమర్చి బాగా చెప్తాను ఇంకొకసారి. సరే అండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.